గురుకుల పాఠశాల హాస్టల్లో మృతి చెందిన విద్యార్థిని కుటుంబ సభ్యుల ఆందోళన, ప్రిన్సిపల్పై దాడి. సూర్యాపేట పెన్పహాడ్ మండలం దోసపహాడ్ బీసీ బాలికల గురుకుల పాఠశాల హాస్టల్లో అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన ఐదవ తరగతి విద్యార్థిని కొంపాలి సరస్వతి కుటుంబం ఆందోళనకు దిగారు. తమ కుమ కూతురు తమ కూతురుకు జ్వరంగా ఉందని తీసుకెళ్లమని చెప్పి అంతలోనే సూర్యాపేట ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్తున్నాం, అక్కడికి రమ్మని చెప్పారని అన్నారు. అక్కడికి వెళ్లే వరకే తమ కూతురు చనిపోయి ఉందని కుటుంబ సభ్యులు ఆందోళనకు దిగి పాఠశాల ప్రిన్సిపల్పై దాడికి దిగారు. వీరికి మద్దతుగా వచ్చిన విద్యార్థి సంఘాల నాయకులు యాభై లక్షలు ఇచ్చి కుటుంబానికి న్యాయం చేయాలంటూ డిమాండ్ చేశారు.
కంప్లైంట్ ఇచ్చారు కదా, ఇక్కడ జరగమని వాళ్ళ.